Superstar Mahesh Babu విషయంలో మాట మార్చిన రాజమౌళి. ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ అందరూ కూడా షాక్ అవుతున్నారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రాజమౌళి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఏ సినిమా తీసినా చాలా ప్రతిష్టాత్మకంగా తీస్తూ ఉంటాడు. అయితే రీసెంట్గా మరి SSMB29 shooting ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే. అంతకంటే ముందుగా బాహుబలి సినిమా పార్ట్ 1, పార్ట్ 2గా తీసి మంచి సక్సెస్ని అందుకున్నాడు. తన బాటలోనే ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా నడుస్తున్నాడని చెప్పొచ్చు. ఇక ఒక్క ముక్కలో చెప్పాల్సింది పోయి రెండు భాగాలుగా విభజించి ఇదంతా వ్యాపారం కోసం చేస్తున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఇక ఇవన్నీ పక్కకు పెడితే రాజమౌళి బాహుబలి విషయంలో అలానే చేశాడు. ఇక త్రిబుల్ ఆర్ విషయానికి వస్తే సుత్తి లేకుండా ఒకే పార్ట్లో మరి తనని కథను ముగించేశాడు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు విషయానికి వస్తే SSMB29లో కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ రెండు భాగాలుగా ఉండబోతుందని ఎన్నో వార్తలు అయితే వినిపించాయి. కానీ రీసెంట్గా రాజమౌళి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. ఇక సుత్తి లేకుండా సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీని కూడా రెండు భాగాలు చేయాలి అని అనుకోవట్లేదు. ఈ సినిమాను కూడా ఒకే భాగంలో సుత్తి లేకుండా ఒకే కథలో ముగించాలని నేను అనుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.